జై శ్రీమన్నారాయణ. క్షీరసాగర మథనం పార్ట్ 3కి స్వాగతం. దేవదానవులు మళ్ళీ క్షీరసాగర మథనం ప్రారంభించారు. మథనం జరుగుతుండగా కామధేనువు, ఐరావతం, కల్పవృక్షము, అప్సరసలు, మహాలక్ష్మి, చంద్రుడు వంటి వారందరూ పుడతారు. ఆ తర్వాత ధన్వంతరి అమృత కలశం ఆవిర్భవిస్తాయి. అమృతాన్ని చూడగానే దానవులు ఒకరినొకరు కొట్టుకోవడం ప్రారంభించారు. దానవులు కొట్టుకోవడంతో అమృతం చేతులు మారిపోతుంది. దేవతలు దీనవదనులై శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. శ్రీ మహావిష్ణువు వారిని ఓదార్చి జగన్మోహిని అవతారం ఎత్తి వయ్యారాలు ఒలకపోసుకుంటూ అటు ఇటు తిరుగుతుంటే రాక్షసులు ఆ జగన్మోహినిని వెంటబడి అప్పటి వరకు జరిగిన గాథ చెప్పి దేవదానవులు అన్నదమ్ములు అవుతారని, సాగరమదం వల్ల అమృతం వచ్చిందని, ఆ అమృతాన్ని వారిద్దరికీ పంచమని కోరతారు. అప్పుడు ఆ జగన్మోహిని దేవతలను రాక్షసులను రెండు ప్రక్కలుగా కూర్చోబెట్టి దర్భల మీద అమృత కలశాన్ని పెట్టి దేవతలకు అమృతాన్ని పోస్తూ దానవులను మబ్బు పెట్టింది. అమృతం పంచిపెట్టిన తర్వాత జగన్మోహిని అదృశ్యమైపోయింది. జై శ్రీమన్నారాయణ. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.